మనం ఇప్పుడు ఎంఆర్వి సత్యనారాయణమూర్తి గారు రచించిన గృహమే కదా స్వర్గసీమ అనే కథనం విందామా మీ అమ్మాయి మాకు నచ్చింది మా అబ్బాయి సాకేత్ కూడా అంగీకారం తెలిపాడు ఇక మనం ముందుకు వెళ్ళడమే తరువాయి అన్నారు వెంకట్రావు రామనాథం గారికి తిరిగి ఆయన మాటలకు రామనాథం వసంత లక్ష్మిల మొహాల్లో ఆనందం వెళ్ళి విరిసింది అంతకుముందే సుధారాణి తన ఇష్టాన్ని తల్లిదండ్రులకు తెలిపింది వసంతలక్ష్మి భర్త వైపు చూసి కళ్ళతోనే సైగ చేసింది మిగతా విషయాలు అడగమని అయితే కానుకల గురించి ఒక్క మాట అనుకుంటే రామనాథం గారు నెమ్మదిగా అన్నారు చూడండి బావగారు మేము కానుకలకు వ్యతిరేకం మీరు మీ అమ్మాయికి ఏం పెట్టుకున్నా మాకు అభ్యంతరం లేదు అలాగే పెళ్ళిలో మా అబ్బాయికి ఖరీదైన సూట్ పెట్టాలి పది జతలు బ్రాండెడ్ బట్టలే పెట్టాలి అని మేము కోరం పంతులు గారు చెప్పినట్టు ఏ సందర్భంలో బట్టలు పెట్టాలో అవి పెట్టండి చాలు మీకు ఎలా వీలైతే అలా పెట్టండి సంప్రదాయాన్ని పాటించండి అది చాలు ఏమంటారు ఆప్యాయంగా అన్నారు వెంకట్రావు గారు ఆయన మాటలకు రామనాథం వసంతలక్ష్మి చాలా సంతోషించారు మీరు ఎలా చేయమంటే అలా చేస్తాం మీకు ఎక్కడా మాట రానీయం అన్నారు రామనాథం ఇంకో విషయం బావగారు మేం కూడా మీ అమ్మాయికి మాకు తోచిన బంగారం పెడతాం అలాగే పంతులుగారు చెప్పినట్టు ఎన్ని పట్టుచీరలు పెట్టాలో అన్నీ పెడతాం సరేనా చిన్నగా నవ్వుతూ అన్నారు వెంకట్రావు అలాగే అన్నట్టు తలూపారు రామనాథం కళ్యాణ మంటపం అద్దె వీడియోలు ఫోటోలు ఖర్చు సగం భరించుకుందామని వెంకట్రావు చెప్పగానే ఆనందంగా ఒప్పుకున్నారు రామనాథం తర్వాత పంతులుగారిని పిలవడం పెళ్లి ముహూర్తం పెట్టించడం వేగంగా జరిగిపోయాయి సాకేతు సుధారాణుల పెళ్లి వైభవంగా ఏ విధమైన అలకలు ఇబ్బందులు లేకుండా జరిగింది నూతన దంపతులు ఒక వారం రోజులు హనీమూన్కి వెళ్ళి వచ్చారు ఇద్దరు బెంగళూరులో సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా పనిచేస్తున్నారు రామనాథం వసంతలక్ష్మి బెంగళూరు వెళ్ళి కూతురు కొత్త కాపురానికి కావలసినవన్నీ సమకూర్చి తిరిగి శివపురం వచ్చారు రోజు వియ్యాల వారి మంచితనం గురించే మాట్లాడుకుంటారు రామనాథం వసంతలక్ష్మి ఒక ఆడపిల్ల తండ్రి ఇబ్బందులు ఏమిటో తెలుసుకుని వారిని నొప్పించకుండా పెళ్లి సజావుగా సంప్రదాయబద్ధంగా జరిపించిన వెంకట్రావు గారు చాలా గొప్పవారు ఈ రోజుల్లో అటువంటి వారు చాలా అరుదుగా ఉంటారు వసంత అన్నారు రామనాథం భార్యకేసి తిరిగి అవునండి వారు ఏ గొంతెమ్మ కోరికలు కోరకుండా మనకి కష్టం కలగకుండా ప్రవర్తించారు చాలా సహృదయులిద్దరు అంది వసంతలక్ష్మి ఆమెకి చాలా సంతోషంగా ఉంది కూతురు పెళ్లి ఘనంగా ఏ విధమైన ఆటంకాలు లేకుండా జరిగినందుకు పెళ్ళైన తర్వాత వచ్చిన పండగలకు సుధారాణి సాకేత్ శివపురం రావడం వెళ్లడం జరిగింది సంక్రాంతి వెళ్ళిన తర్వాత సుధారాణి నెల తప్పడంతో వెంకట్రావు వసుంధరా దంపతులు రామనాథం వసంతలక్ష్మి దంపతులు చాలా ఆనందించారు ఐదో నెల వచ్చాక సుధారాణి తల్లిదండ్రులను చూడటానికి శివపురం వచ్చింది సాకేత్కి ఆఫీస్లో పని ఉండడం వలన అతను రాలేదు ఓ ఆదివారం నాడు సాకేత్ స్నేహితుడు సుధీర్ ఫ్లాట్లో కలిశారు మిత్ర బృందం అందరూ సుధీర్ భార్య పురిటికి వెళ్ళింది అతను ఒక్కడే ఉంటున్నాడు సుధీర్ మీ ఆవిడ చూడటానికి ఇంకా వెళ్ళలేదా వెంకటపతిరాజు అడిగాడు లేదు రాజు పైవారం వెళ్ళాలి అన్నాడు సుధీర్ నువ్వు విజయవాడ వెళ్తే మీ మామ బస్టాండ్కి వస్తాడా అడిగాడు రాజు విజయవాడ తెలియని ఊరా ఏమిటి బస్సు దిగి ఆటోలో మా వాళ్ళ ఇంటికి వెళ్తాను చిన్నగా నవ్వుతూ అన్నాడు సుధీర్ అదే తప్పు మనం సాఫ్ట్వేర్ ఇంజనీర్లం అందరం నెలకు రెండు లక్షల వరకు సంపాదిస్తున్నాం మన పెద్దవాళ్ళు వాళ్ళ రిటైర్మెంట్ నాటికి కూడా ఇంత జీతం తీసుకోలేదు వాళ్ళ అదృష్టం కొద్దీ మనం వాళ్ళకి అల్లుళ్ళుగా వచ్చాం మరి మనల్ని ఎంత గౌరవంగా చూడాలి వాళ్ళు అది మనం వాళ్ళకి తెలియజెప్పాలి లేకపోతే మరీ చులకనైపోతాం గొప్ప ధర్మ సూక్ష్మం చెప్పినట్టు చెప్పాడు రాజు సుధీర్ ఆలోచనలో పడ్డాడు చేప గాలానికి చిక్కిందని గ్రహించాడు రాజు సిగరెట్ తీసి వెలిగించాడు రింగులు రింగులుగా పొగ వదులుతూ సాకేత్ కేసు చూశాడు మన సాకేతును చూస్తే నాకు మరీ బాధ కలుగుతుంది వీడు కట్నం కూడా తీసుకోకుండా పెళ్లి చేసుకున్నాడు అత్తింటివారు వీడి పట్ల భయభక్తులతో ఉంటారా అంటే అదీ లేదు ఎరా మీ మామ ఎప్పుడైనా తణుకు రైల్వే స్టేషన్కి వచ్చి వాళ్ళ ఊరు తీసుకువెళ్ళాడా అడిగాడు రాజు సాకేతు లేదు అన్నట్టు తలూపాడు గట్టిగా నవ్వాడు రాజు చూసారా ఫ్రెండ్స్ వీడి పరిస్థితి వీడు బెంగళూరులో రైలు ఎక్కి తణుకులో దిగి ఆటోనో బస్సో పట్టుకుని వాళ్ళ అత్తగారి ఊరు శివపురం వెళ్ళాలి వెరీ బ్యాడ్ వెరీ బ్యాడ్ అన్నాడు రాజు మరోసారి సిగరెట్ గట్టిగా దమ్ములాగి వదిలేడు మరి నీ సంగతి ఏమిటి అన్నట్టు అతనికేసి చూశారు సుధీర్ సాకేత్ మీ చూపులకు అర్థం తెలిసింది ఫ్రెండ్స్ నేను ఇక్కడ ఫ్లైట్ ఎక్కి రాజమండ్రిలో దిగేసరికి మా మామ ట్యాక్సీతో ఎయిర్పోర్ట్ దగ్గర రెడీగా ఉంటాడు అందులో ఎక్కి మా అత్తగారింటికి కొత్తపేట వెళ్తాను మా మామకి ఖాళీ లేకపోతే మా బావమరిది ట్యాక్సీ తీసుకుని వస్తాడు నన్ను తీసుకువెళ్ళడానికి ఐదేళ్ల నుంచి అలా మెయింటైన్ చేస్తున్నాను అది మన స్టైల్ అల్లుడంటే ఆ మాత్రం భయం ఉండాలి మామకి కళ్ళు ఎగరేసి మరీ చెప్పాడు రాజు సుధీర్ సాకేత్ అతని కేసు అలా చూస్తూ ఉండిపోయారు కొద్దిసేపు అయ్యాక ఆఫీస్ గురించి క్రికెట్టు సినిమాల గురించి కబుర్లు చెప్పుకున్నారు ముగ్గురు మధ్యాహ్నం హోటల్లో భోజనాలు చేసి ఎవరి ఫ్లాట్కి వాళ్ళు వెళ్ళిపోయారు వచ్చాక సాకేత్ ఆలోచనలో పడ్డాడు నిజంగా తానంటే వారికి తగిన గౌరవం లేదా అన్న అనుమానం కలిగింది మొన్న సంక్రాంతి పండుగకు వెళ్ళినప్పుడు తణుకులో రైలు దిగగానే తాను గమనించాడు చాలామంది తమ బంధువులను రిసీవ్ చేసుకుని ఆటోల్లోనూ ట్యాక్సీల్లోనూ తీసుకెళ్లారు సుధా చాలా అందంగా ఉంటుంది కాబట్టి తాను ఆమెను బాగా ఇష్టపడి కట్నం వద్దన్నాడని వాళ్ళు అనుకుంటున్నారా అన్న మరో అనుమానం కూడా వచ్చింది ఎందుకో అతని మనసు చాలా చికాక్గా అయింది రెండు రోజులు గడిచాక మామగారికి ఫోన్ చేశాడు సాకేత్ కుశల ప్రశ్నలు అయ్యాక సుధని వెంటనే తీసుకొచ్చి దిగబెట్టమని చెప్పాడు రిజర్వేషన్ దొరకాలిగా నెమ్మదిగా అన్నారు రామనాథం అదేమీ నాకు తెలీదు రేపు పొద్దునకి మీ అమ్మాయి నా ఇంట్లో ఉండాలి అని విసుగ్గా అన్నాడు సాకేత్ అల్లుడు ఏదో జాబ్ టెన్షన్లో ఉన్నాడని భావించారు రామనాథం అప్పటికప్పుడు ఏసీ బస్సుకు రిజర్వేషన్ చేయించి కూతుర్ని తీసుకుని బెంగళూరు వచ్చారు సాకేత్ ఆయనతో ముక్తసరిగా మాట్లాడి ఆఫీస్కి వెళ్ళిపోయాడు ఆ మర్నాడు బయలుదేరి శివపురం వచ్చేశారు రామనాథం సుధారానికి నెలలు నిండాక బెంగళూరు వెళ్ళారు రామనాథం వసంతలక్ష్మి అప్పుడు కూడా సాకేత్ ముభావంగానే ఉన్నాడు డెలివరీకి మంచి హాస్పిటల్లో జాయిన్ చేయమని మాత్రం చెప్పాడు రోజు విడిచి రోజు భార్యకు ఫోన్ చేసేవాడు సాకేత్ అది చూసి రామనాథం కొద్దిగా సంతృప్తి చెందారు అల్లుడు ఫోన్లో తనతో విసురుగా మాట్లాడిన సంగతి భార్యకి కానీ కూతురికి కానీ చెప్పలేదాయన రోజులు వేగంగా గడిచిపోయాయి సుధారానికి నొప్పులు రావడంతో శివపురంలోనే ఉన్న డాక్టర్ కామేశ్వరి హాస్పిటల్లో జాయిన్ చేశారు పండంటి బాబు పుట్టాడు వంశోద్ధారకుడు పుట్టాడని వెంకట్రావు వసుంధర చాలా సంతోషించారు హైదరాబాద్ నుంచి వచ్చి మనవణ్ణి వెళ్ళారు సాకేత్ అంతకు ముందే వచ్చి కొడుకును చూసి వెళ్ళాడు పెద్ద హాస్పిటల్లో కాకుండా చిన్న హాస్పిటల్లో జాయిన్ చేశారని మామగారిని విసుక్కున్నాడు సాకేత్ అప్పుడు వసంతలక్ష్మి ఆయన పక్కనే ఉంది అల్లుడి ప్రవర్తనకి ఆమె విస్తుపోయింది మీ దగ్గర డబ్బు లేకపోతే హాస్పిటల్ ఖర్చు నేను పెట్టుకునేవాణ్ణిగా అని సాకే తన్న మాట వారిద్దరినీ బాధించింది బాబుకు ఐదో నెల వచ్చాక కూతుర్ని మనవణ్ణి తీసుకువెళ్ళి బెంగళూరులో దిగబెట్టొచ్చారు రామనాథం వసంతలక్ష్మి సుధ సుధా ఆఫీస్కి సెలవు పెట్టి ఇంటి దగ్గరే ఉండి బాబును చూసుకుంటోంది వెంకట్రావు వసుంధర బెంగళూరు వెళ్ళి నెలనాళ్ళు ఉండి మనవడితో గడిపి వచ్చారు బాబుకి ఏడాది నిండింది సుధారాణి మరలా నెల తప్పింది అప్పటికే ఆమె ఉద్యోగం మానేసింది భర్త సలహా మీద మూడో నెల వచ్చాక రామనాథం వసంతలక్ష్మి బెంగళూరు వెళ్ళి వారం ఉండొచ్చారు అప్పుడు కనిపెట్టింది సుధా తన తల్లిదండ్రులతో భర్త సరిగా మాట్లాడటం లేదని మీరు మా అమ్మా నాన్నలతో సరిగా మాట్లాడలేదు ఎందుకని అడిగింది భర్తని ఏ మీ వాళ్ళు నీకు కంప్లైంట్ చేశారా మొహం చిరాగ్గా పెట్టి అన్నాడు సాకేత్ మా వాళ్ళు అటువంటి మనుషులు కారు నెమ్మదిగా అంది సుధా అంటే మా వాళ్ళు కంప్లైంట్ ఉన్నవాళ్ళ అదే నా అర్థం వెటకారంగా అన్నాడు సాకేత్ అతని మాటలకు ఆమె చాలా బాధపడింది నేను ఇప్పుడు అత్తయ్య మామయ్యల గురించి ఏమీ అనలేదుగా అంది నెమ్మదిగా భర్త తనతో వాదనకు దిగుతున్నాడని ఆమె గ్రహించింది చూడు సుధా నా ఆఫీస్ వర్క్ టెన్షన్ నాకుంటుంది ఇంటికి వచ్చిన వాళ్ళతో కబుర్లు చెబుతూ కూర్చుంటే ఎలా అన్నాడు లాజిక్గా సుధారాణి ఇంకా సంభాషణ పెంచకుండా మౌనం వహించింది వెంకట్రావు వసుంధర వచ్చినప్పుడు ఉదయం సాయంత్రం ఎంతసేపు వాళ్ళతో కబుర్లు చెప్పేవాడో తనే ఒకటికి రెండుసార్లు మామయ్య గారి భోజనానికి ఆలస్యం అవుతోంది భోజనాలు అయ్యాక మాట్లాడుకోండి అని చెప్పడం గుర్తుకొచ్చింది సుధారానికి మొత్తానికి ఏదో జరిగింది అందుకే భర్త ప్రవర్తనలో మార్పు వచ్చిందని గ్రహించింది మరుసటి నెలలో వంట మనిషిని పెట్టాడు సాకేత్ చూడు సుధా వంట చేయడానికి మనిషి ఉంది చేయడానికి పని మనిషి ఉంది నువ్వు బాబును చూసుకుంటూ నీ ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండు మనసులో వేరే ఆలోచనలు పెట్టుకోకు అన్నాడు సాకేత్ అలాగే అంది చిన్నగా నవ్వుతూ కూతురికి ఏడో నెల వచ్చాక పురిటికి తీసుకువెళ్ళడానికి వచ్చారు రామనాథం వసంతలక్ష్మి మీరు సుధని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి మొన్నట్లా కాకుండా టౌన్లో మంచి హాస్పిటల్లో జాయిన్ చేయండి డబ్బు కావలిస్తే ఫోన్ చేయండి నేను పంపుతాను అన్నాడు నిష్ఠూరంగా సాకేత్ అలాగే బాబు నువ్వు చెప్పినట్టే చేస్తాం చాలా నెమ్మదిగా అన్నారు రామనాథం తండ్రిని ఆ స్థితిలో చూసి చాలా బాధపడింది సుధ మర్నాడే బయలుదేరి శివపురం వచ్చారు ముగ్గురు రెగ్యులర్గా డాక్టర్ దగ్గరకు తీసుకువెళ్ళి చెకప్ చేయిస్తున్నారు తొమ్మిదో నెలలు రాగానే డాక్టర్ చెప్పిన డేట్కి పదిహేను రోజుల ముందే తణుకులో పెద్ద నర్సింగ్ హోంలో చేర్పించారు ఇంత ముందు ఎందుకు నాన్న అని కూతురంటే మళ్ళీ అల్లుడికి కోపం వస్తుందమ్మా అన్నారు రామనాథం కొద్ది రోజులు గడిచాయి సుధకి ఆడపిల్ల పుట్టింది అల్లుడికి ఫోన్ చేసి చెప్పారు రామనాథం సాయంత్రం ఫ్లైట్కి రాజమండ్రి వచ్చి అక్కడి నుంచి ట్యాక్సీలో తణుకొచ్చాడు సాకేత్ నర్సింగ్ హోమ్ చూసి కొంత సంతృప్తి వ్యక్తం చేశాడు పాపను చూసి మర్నాడు బెంగళూరు వెళ్ళిపోయాడు తర్వాత పాప బారసాల రోజున మామగారిని అత్తగారిని అకారణంగా విసుక్కున్నాడు సాకేత్ వసంతలక్ష్మి చెల్లెలు చెల్లెల సుహాసిని అక్కగారికి సాయం చేయడానికి రాజమండ్రి నుండి వచ్చింది సాకేత్ ప్రవర్తన చూసి విస్తుపోయింది మూడు నెలలైనా పిల్ల ఒళ్ళు చేయలేదని అక్కాబావులు చంటి పిల్లని సరిగా చూడలేదని సాకేత్ నిష్ఠూరంగా మాట్లాడటం సుహాసినికి విచిత్రంగా అనిపించింది కొందరు చిన్నపిల్లలు త్వరగా ఒళ్ళు చేస్తారు మరికొంతమంది ఆలస్యంగా ఒళ్ళు చేస్తారు ఇంత చిన్న విషయానికి సాకేత్ అలా గొడవ చేయడం సబబు కాదనిపించింది ఆ మాటే అక్కగారితో అంది నువ్వు ఊరుకోవే బాబు అతనికి ఈ మధ్యన కోపం ఎక్కువైంది అతని మాటకి ఎవరు ఎదురు చెప్పినా ఆ కోపం మరింత పెరుగుతుంది అందుకే మేమేం మాట్లాడటం లేదు అంది చిన్నగా వసంతలక్ష్మి పెళ్ళిలో ఎంత చక్కగా మాట్లాడాడు ఎంత బంధనంగా ఉన్నాడు ఇప్పుడు ఇలా తయారయ్యాడేమిటి అని వాపోయింది సుహాసిని కాలచక్రంలో రెండేళ్లు గిర్రును తిరిగాయి ఒకరోజు వసంతలక్ష్మి చెల్లెలకి ఫోన్ చేసింది సుధా పిల్లలు బెంగళూరు నుంచి వచ్చారు సంక్రాంతి పండగకు నువ్వు కూడా శివపురం రా నాకు తోడుగా ఉందూ గాని మనవల్ని చూసినట్టు ఉంటుందని సాకేతును తలుచుకోగానే సుహాసిని గుండె దడదడలాడింది కానీ అక్క ఎంతో ప్రేమగా పిలవడంతో కాదనలేకపోయింది మర్నాడే రాజమండ్రిలో బస్ ఎక్కి శివపురం వచ్చింది గేటు తీసుకుని లోపలికి వచ్చిన సుహాసిని అక్కడి దృశ్యం చూసి అవాక్క అయింది హాల్లో కూర్చుని సాకేత్తు పూరీలొత్తుతున్నాడు చప్పుడు చేయకుండా అలాగే నిలబడి చూస్తోంది ఐదు నిమిషాలు అయ్యేసరికి పేపర్ మీద పెట్టిన పూరీలు పట్టుకుని వంటింట్లోకి వెళ్ళాడు సాకేత్ అప్పటికే స్టవ్ మీదున్న మూకుడులో పూరీలు వేశాడు పది నిమిషాల్లో పూరీలు తయారయ్యాయి ఈలోగా నెమ్మదిగా వచ్చి హాల్లో ఉన్న కుర్చీలో కూర్చుంది సుహాసిని అత్తయ్యా నా టిఫిన్ అయిపోయింది మీ వంట ఇంకా మొదలు పెట్టలేదు అది కూడా నేను చేసేనా వంటింట్లోంచే గట్టిగా అన్నాడు సాకేత్ నా పూజ అయ్యాక వంట నేనే చేస్తాను ఆ టిఫిన్ నువ్వు పిల్లలు తినండి పూరి కూర చేసి బేసిన్లో పెట్టాను తీసుకో ఒక పది నిమిషాలు నన్ను మాట్లాడించకు ప్రేమగా విసుక్కుంది వసంతలక్ష్మి పిల్లలు టిఫిన్ రెడీ రండి రండి అంటూ హాల్లోకి వచ్చిన సాకేతు సుహాసిని చూసి చిన్నత్తయ్య గారు బాగున్నారా ఎంతసేపు వచ్చి అని పలకరించాడు బాగున్నాను అన్నట్టు తలాడించింది సుహాసిని ఆమెకి ఇంకా భయం భయంగానే ఉంది ఎప్పుడు ఏమంటాడోనని బెడ్రూంలో నుంచి పిల్లలతో వచ్చిన సుధ పిన్ని బాగున్నావా అని పలకరించి లోపలికి వెళ్ళి మంచినీళ్ళు ఇచ్చింది సుహాసినికి పిల్లలు తండ్రి దగ్గరకు చేరిపోయారు టిఫిన్ కోసం వాళ్ళకి పూరీలు ముక్కలు చేసి చాలా శ్రద్ధగా పెడుతున్నాడు సాకేత్ ఇది కలో నిజమో తెలియక అయోమయంగా సుధకేసి చూసింది సుహాసిని నేను చెప్తాను అన్నట్టు కళ్ళతోనే చేసింది సుధ పిల్లల టిఫిన్ అయ్యాక తను టిఫిన్ తిన్నాడు సాకేత్ కాసేపటికి రామనాథం స్కూటర్ మీద కూరలు సరుకులు తెచ్చారు సాకేత్ వెళ్ళి గబగబా సంచి అందుకున్నాడు ఆయన చేతిలోంచి నేను తెస్తానన్నాను కదా మీరెందుకు వెళ్ళారు అన్నాడు నెమ్మదిగా మామగారితో హాల్లో ఉన్న సుహాసిని పలకరించారు రామనాథం లోపలికి వెళ్లి ప్లేట్లో పూరీలు తెచ్చి ఇచ్చాడు సాకేత్ ఇవాళ టిఫిన్ నేనే చేశాను మావయ్య ఈ ఆడవాళ్ళను నమ్ముకుంటే లాభం లేదని నేనే రంగంలోకి దిగాను టిఫిన్ తిని చెప్పండి ఎలా ఉందో అన్నాడు ఒక పూరీ తిని చాలా బాగుందల్లుడు అని మెచ్చుకున్నారు రామనాథం నాన్న కూర అమ్మ చేసింది ఈయన పూరీలు మాత్రమే చేశారు అంది గారంగా సుధా తండ్రి పక్కన చేరి దానికి ఆయన నవ్వుతూ కూర ఒకటే తినలేం కదా బంగారం అల్లుడు పూరీలు చేయబట్టే టిఫిన్ తయారైంది చాలా బాగుంది కూడా అన్నారు పోనా నువ్వు పార్టీ మార్చేసి మీ అల్లుడి వైపు మాట్లాడుతున్నావు అంది పెట్టి సుధ మీరిద్దరూ నా రెండు కళ్ళురా తల్లి అని ఆమె తలపై చేయి వేసి నిమిరారు రామనాథం సుధ వైపు తిరిగి నేనిప్పుడే బయటకు వెళ్ళొస్తాను అని చెప్పి మామయ్య స్కూటర్ నేను తీసుకువెళ్తాను అని బయటకు వెళ్ళాడు అతను అలా బయటకు వెళ్ళగానే సుహాసిని సుధారాణితో నేను ఈ సస్పెన్స్ భరించలేకపోతున్నాను ఏం జరిగిందో చెప్పు అంది ఆతృతగా ముందు టిఫిన్ దిందుగానరా ఆ తర్వాత నీకు అన్నీ చెప్తాను అని టిఫిన్ తీసుకువచ్చి సుహాసిని బెడ్రూంలోకి తీసుకువెళ్ళింది సుధా మా వారు నాన్న మీద నా మీద అకారణంగా చిరాకు పట్టడం పోటీ మాటలు అనడం మామయ్య గారికి తెలిసింది రెండేళ్ల క్రితం మా అత్తయ్య గారు హార్ట్అటాక్ వచ్చి పోయారు కదా ఆరు నెలల క్రితం ఆయన బెంగళూరు వచ్చారు నేను వంటింట్లో ఉన్నాను టిఫిన్ చేయిస్తూ మావారు మామయ్య గారు ఏదో మాట్లాడుకుంటున్నారు టిఫిన్ తయారయ్యాక ప్లేట్లో పెట్టి ఇవ్వబోతూ నా గురించి ఏదో ప్రస్తావన రావడంతో గది యువతలే ఆగిపోయాను చూడు సాకేత్ కోడలు అంటే మన ఇంటి దేవత కింద లెక్క పెళ్లి కాగానే తన ఇంటి పేరు తన గోత్రం అన్నీ వదులుకుని వస్తుంది మన వంశం అభివృద్ధికి సహకరిస్తుంది అటువంటి అమ్మాయిని మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి ఆమె మనసుకు కష్టం కలిగే విధంగా మనం మాట్లాడకూడదు ప్రవర్తించకూడదు అంతేకాదు ఆ అమ్మాయిని మన ఇంటికి పంపిన ఆమె తల్లిదండ్రులను కూడా మనం గౌరవించాలి అప్పుడే రెండు కుటుంబాలు ఆనందంగా సంతోషంగా ఉంటాయి మా తరం అయిపోయింది మీ తరం వచ్చింది తర్వాత నీ పిల్లల తరం వస్తుంది కానీ విలువలు సంప్రదాయాలు పెద్దల పట్ల మర్యాదలు గౌరవాలు నిరంతరం కొనసాగాలి అది మర్చిపోకు నీ ప్రవర్తనలో ఇటీవల వచ్చిన మార్పు బంధువుల ద్వారా తెలిసి ఎంతో ఆశ్చర్యపోయాను బాధపడ్డాను కూడా నీ భార్య నాతో ఎంత ప్రేమగా గౌరవంగా ఉండాలని కోరుకుంటావో అంతే గౌరవాన్ని ప్రేమని ఆమె తల్లిదండ్రుల పట్ల నువ్వు చూపించాలి కదా ఎంతో పద్ధతిగా పెరిగిన నీలో కొత్తగా ఈ దురుస్తనం ఎలా వచ్చిందో నాకు తెలీదు కానీ అది చాలా తప్పు వెంటనే సరిదిద్దుకో మన ప్రవర్తన నలుగురికి ఆదర్శంగా ఉండాలి కానీ ఇతరులు వేలెత్తి చూపేలా కాదు నీ భార్యతో నీ అత్తవారితో సక్రమంగా ప్రవర్తిస్తానని నాకు మాటివ్వు నా చివరి రోజులు ప్రశాంతంగా గడవాలని నేను కోరుకుంటున్నాను కాదు నేను ఇలాగే ఉంటాను అంటావా నీ ఇష్టం ఇక ఎప్పుడూ నీ గుమ్మం తొక్కను ఏదైనా ఆశ్రమంలో చేరిపోతాను అన్నారు మామయ్య గారు ఒక్క నిమిషం మౌనంగా ఉన్నాక స్నేహితుల మాటలు తలకెక్కి సంస్కారహీనంగా ప్రవర్తించాను నన్ను క్షమించండి నాన్న మీరు చెప్పినట్టే ఇకపై అందరితో మర్యాదగా ప్రేమగా మసలుకుంటాను అని మావారు అనడం నాకు వినిపించింది రెండు ఆగి తర్వాత నేను టిఫిన్ తీసుకువెళ్ళి మావయ్య ఇచ్చాను అప్పటి నుండి మా వారిలో మార్పు వచ్చింది మా పెళ్ళైన కొత్తలో మా అందరి పట్ల ఎంత ప్రేమగా ఉండేవారో దానికి రెట్టింపు ప్రేమగా ఉంటున్నారు మొన్న నాన్నకి జ్వరం వస్తే ఆయనే డాక్టర్ దగ్గరకు తీసుకువెళ్ళి చూపించారు అది సంగతి పిన్ని అంది సుధారాణి అప్పటికి సుహాసిని టిఫిన్ తినడం పూర్తయింది ఏమైతేనే మీరు కష్టాల పర్వం నుండి సుఖాల పర్వంలోకి అడుగుపెట్టారు సంతోషం అంది సుహాసిని వీళ్ళిద్దరూ బెడ్రూమ్లోచ్చి బయటకు వచ్చేసరికి హాల్లో కనిపించిన దృశ్యం చూసి మరోసారి విస్తుపోయింది సుహాసిని సాకేతు కత్తిపేట దగ్గర కూర్చుని పనస పండును ముక్కలుగా తరుగుతున్నాడు రెండు నిమిషాల్లో ముక్కలు చేసి కత్తిపేట లోపల పెట్టొచ్చాడు చేతులకు నూనె రాసుకుని ముక్కల నుండి పనస్తొన్లు తీస్తున్నాడు ఇంతలో టీపాయ్ మీద ఫోన్ మోగింది సంసారం సంసారం నవ జీవన సారం అంటూ నాన్న నీ ఫోన్ అంటూ సాకేత్ కూతురు తన బుల్లి చేతులతో ఫోన్ పట్టుకొచ్చింది ఆన్ చేసి నా చెవి దగ్గర పెట్టరా బంగారం అన్నాడు సాకేతు పనస్తన్నలు తీసే పని కొనసాగిస్తూ అది చూసి వంటింటి దగ్గర నుండి రామనాథం వసంతలక్ష్మి నిండుగా నవ్వుకున్నారు కథ పేరు గృహమే కదా స్వర్గసీమ వారు ఎంఆర్వి సత్యనారాయణమూర్తి గారు విన్నారు కదండి మరి ఈ కథ మీకు నచ్చిందా నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి అలాగే ఈ కథపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేస్తారు కదా మరి ఇంత మంచి కథను మనకు అందించిన రైటర్ గారికి మనస్ఫూర్తిగా మనందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కొత్త వాళ్ళు కనుక మన ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి రేపు మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను అప్పటి వరకు ఉంటానండి